Hi friends, welcome to Somu competitive guidance. ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అదే రకంగా కరెంట్ అఫైర్స్ తోటి మేము ముందుకు రావడం జరిగింది అనమాట. అంటే దాంట్లో మనం ప్రాముఖ్యంగా చూసుకున్నట్లయితే కనుక TGPSC నుంచి ఇక మీదట సర్టిఫికేట్ వెరిఫికేషన్కి కేవలం వన్ is to one నిష్పత్తిలోనే ధృవీకరణ పత్రాలు అనేటువంటిది పరిశీలన చేస్తారనేటువంటి ఈ సంస్కరణకు TGPSC తెరలేపనుందనేటువంటి దానికి సంబంధించినటువంటి ఊహాగానాలు అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. ఎందుకంటే ఇటీవల జరిగినటువంటి గ్రూప్ వన్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి డేట్స్ ఏదైతే ఇచ్చారో దాంట్లో ఐదు వందల అరవై మూడు పోస్టులకు గాను ఐదు వందల అరవై మూడు మందిని ఎంపిక చేయడం జరిగింది. అదే రకంగా శిశు సంక్షేమ శాఖకు సంబంధించినటువంటి దాంట్లో రిలీజ్ అయినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్లో కూడా సేమ్ పద్ధతి అనేటువంటిది ప్రారంభించడం జరిగింది అనమాట. సో ఇక మీద నుంచి TGPSC తీసుకున్నటువంటి ఏ సర్టిఫికేట్ వెరిఫికేషన్కైనా కానీ వన్ is to one నిష్పత్తిలోనే తీసుకుంటుందా, ఈ సంస్కరణ అనేటువంటిది చేపడుతుందా, అటువంటి దాంతో పాటుగానే ఈ ఈ సంవత్సరం ఈసారి ఉన్నటువంటి కరెంట్ అఫైర్స్తో చూసుకున్నట్లయితే కనుక భారత రాష్ట్రపతికి స్లోవేకియా గౌరవ డాక్టరేట్ ఇవ్వడం జరిగింది. ఎన్ఆర్ఐ సలహా మండలి అనేటువంటిది తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. యంగ్ ఇండియా అనేటువంటి పేరుతోటి పోలీస్ స్కూల్స్, అదే రకంగా స్పోర్ట్స్ స్కిల్ యూనివర్సిటీని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రారంభించడం జరిగింది అనమాట అండి. యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ని, ప్రీ స్కూల్స్ని కూడా స్టార్ట్ చేయడం జరిగింది అనమాట అండి. అదే రకంగా రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్లో క్రికెట్తో పాటుగా మరో నాలుగు క్రీడలు అనేటువంటిది స్థానం సంపాదించుకోవడం జరిగిందనమాట. ఇటువంటి పూర్తి వివరాలతోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందు తీసుకురావడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడడం మర్చిపోకండి. అంత మాత్రమే కాకుండా ఈ వీడియో సంబంధించిన లింక్ అనేటువంటిది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్ ప్రతి ఒక్కరికి ఎవరైతే గవర్నమెంట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో వారందరికీ ఈ లింక్ అనేటువంటి షేర్ చేయండి. వివరాలకు మనం వెళ్ళినట్లయితే కనుక ఇక మీదటి నుంచి వన్ is to one నిష్పత్తిలోనే ధృవీకరణ పత్రాల పరిశీలన అంటే సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటి చేపట్టనున్నారా అనేటువంటి ఆలోచనలకు లేకపోతే సంస్కరణకు TGPSC అనేటువంటిది వచ్చినట్లుగా తెలవడం జరిగింది అనమాట అండి. ప్రభుత్వ ఉద్యోగ నియామకాల్లో సంస్కరణ అనేటువంటిది TGPSC తీసుకురావడం జరిగిందనమాట. గ్రూప్ వన్ అదే రకంగా శిశు సంక్షేమ శాఖల పోస్టులో అమలు చేసినటువంటి TGPSC అనమాట. సో ఇందులో మనం చూసుకున్నట్లయితే కనుక గత రెండు రోజుల క్రితం మనకి గ్రూప్ వన్ సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది చేయడానికి సంబంధించినటువంటి ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి సంబంధించినటువంటిది ఇన్ఫర్మేషన్ అనేటువంటిది వేయడం జరిగిందనమాట. వారు తీసుకురావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి ఇదంతా పొందుపరుస్తుంది. మొత్తం ఐదు వందల అరవై మూడు పోస్టులకు గాను ఐదు వందల అరవై మూడు మందిని మాత్రమే ఎంపిక చేయడం జరిగిందనమాట. దీన్ని బట్టి మనం చూసుకున్నట్లయితే కనుక సర్టిఫికేట్ వెరిఫికేషన్ చూసుకున్నట్లయితే కనుక వన్ is to one నిష్పత్తిలోనే తీసుకుంటున్నట్లుగా మనకి ఆలోచన అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. వచ్చిన మార్కులు, మెరిట్, అదే రకంగా పోస్టుల సంఖ్య, రిజర్వేషన్ల ఆధారంగా ధృవీకరణ పత్రాల పరిశీలనకు వన్ is to one నిష్పత్తిలోనే ఎంపిక చేసినట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. అదే రకంగా మహిళా శిశు సంక్షేమంలో సిపిడిఓ తదితర పోస్టుల భర్తీకి కూడా ఇదే విధానం చేపట్టనున్నట్లుగా మనకి తెలియడం జరిగిందనమాట అండి. సో ఇక మీదట మనం చూసుకున్నట్లయితే కనుక వన్ is to one నిష్పత్తిలోనే ధృవీకరణ పత్రాల పరిశీలన అనేటువంటిది రావడం జరిగిందనమాట అండి. ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక అర్హత అర్హత పత్రాలు ఉంటేనే ఉద్యోగం వచ్చినట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. సంక్షేమ శాఖలో ఇరవై మూడున ధృవీకరణ పత్రాల పరిశీలన అనేటువంటిది కూడా సేమ్ అలాగే జరుగుతున్నట్లుగా మనకు తెలపడం జరిగిందనమాట అండి. ధృవీకరణ పత్రాల పరిశీలనకు ఎంపికైనటువంటి ఇరవై మూడు మంది అభ్యర్థుల కంటే ఇరవై మూడు పోస్టులకు కానీ ఇరవై మూడు మంది అభ్యర్థులను TGPSC వెబ్సైట్లో పొందుపరచనున్నట్లుగా పేర్కొనడం జరిగిందనమాట అండి. ఈ ఆ రోజు ఉదయం నుంచి అంటే ఇరవై మూడో తారీఖు ఉదయం నుంచి ముప్పై పదిన్నర నుంచి నాంపల్లిలో ఉన్నటువంటి సురవరం ప్రతాప్ రెడ్డి యూనివర్సిటీలో, తెలుగు యూనివర్సిటీలో పూర్వ క్యాంపస్లో దీనిని చేస్తున్నట్లుగా, అంటే తెలుగు యూనివర్సిటీలో దీన్ని చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వరకు వెబ్ ఆప్షన్లు అనేటువంటిది నమోదు చేయాలని చెప్పేసి తెలిపినట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా మనం చూసుకున్నట్లయితే కనుక ఇప్పటి వరకు ఉన్నటువంటి మల్టీ జోనల్ ఏదైతే ఉందో పరిశ ధృవీకరణ పత్రాల పరిశీలనకు పిలుస్తున్నట్లుగా మనకు తెలపడం జరిగింది కదండి. అయితే వన్ is to two నిష్పత్తిలో జిల్లా పోస్టులకు వన్ is to three నిష్పత్తి అనేటువంటిది జోనల్ పోస్టులకు మల్టీ జోనల్, అదే రకంగా జోనల్ పోస్టులకు చూసుకున్నట్లయితే కనుక వన్ is to two నిష్పత్తి, జిల్లా పోస్టులకు చూసుకున్నట్లయితే కనుక one is to one is to three నిష్పత్తి, దివ్యాంగుల కేటగిరీలో చూసుకున్నట్లయితే కనుక వన్ is to five నిష్పత్తిలో పిలవడం అనేటువంటిది ఆనవాయితీగా ఉన్నటువంటి వస్తు రావడం జరిగింది. అయితే ఇటీవల TGPSC భర్తీ చేసినటువంటి పోస్టులకు వన్ is to two నిష్పత్తిలో అభ్యర్థులను ధృవీకరణ పత్రాల పరిశీలనకు పిలవక నూరు శాతం హాజరైనట్లుగా సమాచారం వచ్చిందనమాట. అంటే ఒక విభాగంలో యాభై పోస్టులు ఉంటే అంటే వంద మందిని మాత్రం అభ్యర్థులను పిలుస్తున్నట్లుగా తెలపడం జరిగింది. అంటే అదనంగా పిలిచి యాభై మందిలో ఆశలు కల్పించినట్లుగా అవుతుందని చెప్పేసి ధృవీకరణ పత్రాల పరిశీలనకు హాజరైన పోస్టులు రాకపోవడంపై ఆ యాభై మంది నిరాశతో ఉంటారని చెప్పేసి వారి యొక్క మానసిక స్థితిగతులు కూడా చెప్పి పరిస్థితులు కూడా తలెత్తుతాయని చెప్పేసి ఈ నేపథ్యంలో కేవలం వన్ is to one నిష్పత్తులను అభ్యర్థులను పిలవాలని చెప్పేసి కమిషన్ నిర్ణయించినట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా ఇక మీద నుంచి రాబోయే ఏ నోటిఫికేషన్కైనా కానీ వన్ is to one నిష్పత్తులను అంటే ఒక పోస్ట్కి వచ్చేసి ఒక మెంబర్ని పిలవడం జరుగుతుంది అన్నట్లుగా మనకి ఇందులో రావడం జరిగింది అనమాట అండి ఆర్టికల్ అనేటువంటిది. సో ఈ రకంగానే మన సంక్షేమ శాఖలో కూడా చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక గ్రూప్ వన్లో ఎస్జీ రిజర్వేషన్ల పెంపుపై విచారణ అనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు నోటీసులు అనేటువంటి జారీ చేయడం జరిగింది అనమాట అండి. దాఖలు కౌంటర్ చేసిన వెంటనే ఆదేశాలు చేయాలని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. TGPSC చేసినటువంటి గ్రూప్ వన్ నియామకాలు ఎస్సీ రిజ ఎస్టీ రిజర్వేషన్లు ఏదైతే ఉన్నాయో ఎస్టీ రిజర్వేషన్లు ఆరు నుంచి పది శాతాన్ని పెంచడానికి సవాల్ చేసినటువంటి హైకోర్టు కేసులో రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు అనేటువంటి జారీ చేయడం జరిగింది అనమాట అండి. తమ ముందున్నటువంటి వ్యాజ్యాలపై తుది ఉత్తర్వులు వెలువడేలోగా ప్రభుత్వం గ్రూప్ వన్ పోస్టులు పెంచినటువంటి రిజర్వేషన్ల ప్రకారం నియామకాలు జరిపితే అవి తామిచ్చే తుది తీర్పుకు లోబడి ఉంటాయని చెప్పేసి షరతు విధించడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా ఎస్టీ పోస్టులు కూడా గ్రూప్ వన్లో ఎస్టీ పోస్టుల సమయ రిజర్వేషన్ పెంపుపై కూడా విచారణ అనేటువంటిది హైకోర్టులో జరుగుతుంది అనమాట అండి. మరి the most important current అఫైర్స్లోకి మనం రావడం జరిగింది అనమాట అండి. భారత రాష్ట్రపతికి స్లోవేకియా గౌరవ డాక్టరేట్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది అనమాట అండి. ప్రజాసేవ రంగంలో విశిష్ట సేవలకు గాను భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారికి గురువారం స్లోవేకియాలోని కాన్స్టాంటిన్ the philosopher university నుంచి గౌరవ డాక్టరేట్ అనేటువంటిది లభించడం జరిగింది అనమాట అండి. గుర్తుపెట్టుకోండి, భారత రాష్ట్రపతి గారికి కాన్స్టంటైన్ the philosopher university నుంచి గౌరవ డాక్టరేట్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. ఇది స్లోవేకియాలో ఉన్నటువంటిది అనమాట అండి. సో ఈ రకంగా మనం గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఇది the most important అనమాట అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక న్యూక్లియర్ గ్రావిటీ బాంబును అభివృద్ధి చేస్తున్నటువంటి అమెరికా అనమాట అండి. అంటే న్యూక్లియర్ బాంబు కాకుండా న్యూక్లియర్ గ్రావిటీ బాంబును తయారు చేస్తున్నారు అనమాట. హిరోషిమా అణుబాంబు కంటే ఇది ఇరవై నాలుగు రెట్లు పవర్ఫుల్గా ఉంటున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. దీని పేరు న్యూక్లియర్ గ్రావిటీ బాంబ్. ఇది మీరు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకుని తయారు చేసినటువంటి దేశం వచ్చేసి అమెరికా అనమాట అండి. నెక్స్ట్ యంగ్ ఇండియా నా బ్రాండ్ అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు నేను స్టార్ట్ చేసినటువంటి యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ ప్రారంభోత్సవంలో రేవంత్ రెడ్డి గారు వెల్లడి చేయడం జరిగింది అనమాట అండి. సో ఉద్యమకారులకు చూసుకున్నట్లయితే కనుక అదే రకంగా ఆ బ్రాండ్ క్లెయిమ్ చేసుకున్నటువంటి వారు కొంతమంది ఎవరైతే ఉన్నారో వారందరికీ చూసుకున్నట్లయితే కనుక ఆర్మీస్కి నేవీస్కి చూసుకున్నట్లయితే కనుక ఫిఫ్టీ పర్సెంట్ ఇందులో సీట్స్ అనేటువంటిది ఇస్తారనమాట అండి. మిగతా ఫిఫ్టీ పర్సెంట్ అనేటువంటిది నార్మల్ వారికి ఇస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. త్వరలోనే ప్రభుత్వంలో కూడా ప్రీ స్కూల్స్ అదే రకంగా ప్లే స్కూల్స్ ఏర్పాటు చేస్తామని చెప్పేసి ప్రకటన చేయడం జరిగింది అనమాట అండి. సో ఈ రకంగా సైనిక్ ఆర్మీ స్కూళ్ళకు ధీటుగా పోలీస్ స్కూల్స్ అనేటువంటిది ఏర్పాటు చేస్తున్నట్లుగా రేవంత్ రెడ్డి గారు తెలపడం జరిగింది అనమాట అండి. సో దీంట్లో గుర్తుపెట్టుకోండి, ఏదైతే యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ ఏదైతే ఉందో దీంట్లో చూసుకున్నట్లయితే కనుక ఫిఫ్టీ పర్సెంట్ అనేటువంటిది క్యాడర్ వారికి సంబంధించినటువంటి వారికి వారికి దానికి సంబంధించినటువంటి వారు ఉద్యమకారులకు ఇస్తుంటే మిగతా ఫిఫ్టీ పర్సెంట్ అనేటువంటిది మాత్రం నార్మల్ క్యాండిడేట్స్కి ఇస్తున్నట్లుగా మనకి రా సమాచారం అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. సో ఇంటింటికి ఇంటర్నెట్ ఇంటర్నెట్ అనేటువంటి తీసుకురావడం జరిగింది అనమాట అండి. T fibre T next gen అనేటువంటి కార్యక్రమం అనేటువంటి తీసుకురావడం జరిగింది అనమాట అండి. దీని ద్వారా ప్రతి గ్రా ప్రతి ఇంటికి ఇంటర్నెట్ అనేటువంటిది అందుబాటు తీసుకురావాలని చెప్పేసి టీ ఫైబర్ ఇప్పటికి ఉన్నటువంటి నాలుగు వందల ఇరవై నాలుగు మండలాల్లో ఎనిమిది వందల తొంభై ఎనిమిది వేల ఎనిమిది వందల తొంభై ఒకటి గ్రామ పంచాయతీలు అనుసంధానం చేస్తూ మరో ఏడు వేల నూట ఎనభై ఒకటి గ్రామ పంచాయతీలకు సేవలు అందిస్తున్నట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. టీ ఫైబర్ చేసినటువంటి ఈ దాని మీద టీ నెక్స్ట్ అనేటువంటి పేరుతో సేవలు అందిస్తున్నట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. సో ఇది దీనికి సంబంధించిన కొత్త లోగోను కూడా స్టార్ట్ చేసినట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో ఇదనమాట అండి. అదే రకంగా ఎన్ఆర్ఐ సలహా మండలి ఏర్పాటు చేస్తున్నట్లుగా ఆదేశాలు అనేటువంటిది రావడం జరిగిందనమాట అండి. ఉత్తర్వులు జారీ చేసినటువంటి ప్రభుత్వం ఇచ్చిన హామీని చేసిన అమలు చేసినటువంటి రేవంత్ రెడ్డి గల్ఫ్ కార్మికుల సంక్షేమం ఎం సమగ్ర ఎన్ఆర్ఐ పాలసీలపై అధ్యయనం చేయనున్నటువంటి మండలి కమిటీలో ముగ్గురు ఎమ్మెల్యేలు, ఒక మాజీ మంత్రి, ఒక మాజీ ఎమ్మెల్యే ఉంటున్నట్లుగా తెలపడం జరిగిందనమాట అండి. సో ఈ రకంగా మనకి మంత్రి మండలి అనే మహా సలహా మండలి అనేటువంటిది ఏర్పాట్లు చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. దీంట్లో మనం అడ్వైజరీ కమిటీ అని చెప్పేసి కూడా అనడం జరుగుతుంది అనమాట అండి. సో ఇందులో చూసినట్లయితే కనుక ముగ్గురు ఎమ్మెల్యేలు ఉంటారు, అదే రకంగా ఒక మాజీ మంత్రి ఉంటారు, ఒక మాజీ ఎమ్మెల్యే ఉంటారు అనమాట అండి. ఈ నేపథ్యం అనేటువంటిది ఉంటుంది అనమాట.
దేశంలో ఈ కమిటీలను పరిశీలి దేశంలోని పంజాబ్, కేరళ, పంజాబ్, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్, బీహార్, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ తదితర రాష్ట్రాల్లో గల్ఫ్ కార్మికులకు అందుబాటులో ఉన్నటువంటి సంక్షేమ పథకాలను ఈ కమిటీ అధ్యయనం చేయడం జరుగుతుందన్నమాట. ఆమె అధ్యయనం చేసి దాని ద్వారా సమగ్ర తీసు ఇన్ఫర్మేషన్ అనేటువంటి తీసుకుని ఒక పాలసీ రూపంలో దీన్ని చేస్తున్నట్లుగా ఓవర్సీస్ వర్కర్స్ వెల్ఫేర్ బోర్డు అనేటువంటిది ఏర్పాటు చేసేటువంటి యోచనలో తెలంగాణ ప్రభుత్వం ఉన్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. దీనికి సంబంధించినటువంటి సలహా మండలి అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది అనమాట. నెక్స్ట్ మనం చూసినట్లయితే కనుక రాష్ట్ర క్యాడర్లో ఉన్నటువంటి క్యాడర్గా ఉన్నటువంటి జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ పోస్టులు ఏవైతే ఉన్నాయో దానిని చూసినట్లయితే కనుక రెండు వేల పద్దెనిమిది ప్రకారం అరవై అరవై పో ప్రిన్సిపల్ పోస్టులు జూనియర్ కళాశాలలో ప్రిన్సిపల్ పోస్టులు ఖాళీగా ఉండడం జరిగిందనమాట అండి. సో ఇవి వచ్చిన ఈ పోస్టులు ఉన్నా కానీ దీనికి చూసినట్లయితే కనుక జూనియర్ అధ్యాపకులని ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా బాధ్యతలు చేరు చేపడుతూ వారు బాధ్యతలు అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది అనమాట అండి. సో ఈ అరవై మంది ఆ జూనియర్ కళాశాలలో ప్రిన్సిపల్ ఎవరైతే ఉన్నారో ఆ పోస్టులను భర్తీ చేయకుండా జూనియర్ అధ్యాపకుల్ని ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్గా చేస్తూ వారు పోస్ట్ ఇన్ని రోజులు ఈ దీన్ని తీసుకురావడం జరిగింది అనమాట. సో ఈ అరవై ప్రిన్సిపల్ సంబంధించి జూనియర్ కాలేజీలో ఉన్నటువంటి అరవై ప్రిన్సిపల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల చేయాలని చెప్పేసి భర్తీ చేపట్టాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది అనమాట అండి. సో త్వరలో ఈ పోస్టులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. అదే రకంగా వైబ్రెంట్ విజిలెన్స్ ప్రోగ్రామ్ టూ అనేటువంటిది అనమాట అండి. భారత సరిహద్దును ఆనుకొని ఉన్నటువంటి గ్రామాలను అభివృద్ధికి ఉద్దేశించినటువంటి వైబ్రెంట్ విలేజెస్ ప్రోగ్రామ్ రెండో దశ అనేటువంటిది కేంద్రం ఆమోదం తెలపడం జరిగింది. ఈ పథకం అమలుకు కేంద్ర ప్రభుత్వం ఆరు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు కేటాయించడం జరిగింది అనమాట అండి. సో వైబ్రెంట్ విలేజెస్ ప్రోగ్రామ్ అనేటువంటి చూసుకున్నట్లయితే కనుక భారత అంతర్జాతీయ సరిహద్దులు ఆనుకున్నటువంటి గ్రామాలను అభివృద్ధి చేయడమే ఈ వైబ్రెంట్ విలేజెస్ ప్రోగ్రామ్ సంబంధించినటువంటి ముఖ్య ఉద్దేశం అనమాట అండి. దీనికి కేంద్ర ప్రభుత్వం ఆరు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు అనేటువంటిది ఈ ఆర్థిక సంవత్సరం కానీ కేటాయించడం జరిగింది అనమాట అండి. ఇది రెండు వేల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది సంవత్సరం వరకు అమలవుతుందని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. ఈ పథకం వికసిత్ భారత్ రెండు వేల నలభై ఎనిమిది నలభై ఏడు లక్ష్యంలో భాగంగా దీన్ని తీసుకురావడం జరిగిందనమాట అండి. సరిహద్దు గ్రామాలకు మెరుగైన జీవనానికి తగిన ఉపాధి అవకాశాలను మార్గం సుగమం చేయడం, అంతర్జాతీయ నేరాలకు అడ్డుకట్ట వేసేలా సరిహద్దుల్లో ప్రజలు మన భద్రతా దళాలకు ఉపయోగపడేలాగా చేయడం, అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, బీహార్, గుజరాత్, జమ్మూ కాశ్మీర్, లడాక్, మణిపూర్, మేఘాలయ, మిజోరం, నాగాలాండ్, పంజాబ్, రాజస్థాన్, సిక్కిం, త్రిపుర, ఉత్తరాఖండ్, ఉత్తరప్రదేశ్, పశ్చిమ బెంగాల్ మొత్తం పదిహేను రాష్ట్రాల్లో రెండు కేంద్ర కేంద్రపాలిత ప్రాంతాలు ఉండడం జరిగిందనమాట అండి ఈ అంతర్జాతీయ బోర్డర్ కలుపుకొని. సో వీటిలో వైబ్రెంట్ ప్రోగ్రామ్ వన్ అనేటువంటిది గతంలో ఉత్తరప్రదేశ్ సరిహద్దులను గ్రామాలను అభివృద్ధి చేస్తూ అమలుకు చేయగా, వైబ్రెంట్ విలేజెస్ ప్రోగ్రామ్ రెండో దశను మిగిలిన సరిహద్దు గ్రామాలకు అమలు చేయాలని చెప్పేసి తెలపడం జరిగిందనమాట అండి. So vibrant programme one village vibrant villages programme one అనేటువంటిది ఉత్తరప్రదేశ్ యూపీ సంబంధించినటువంటి గ్రామాలు చేయగా, ఈ టూ అనేటువంటిది మిగతా గ్రామాలకు, మిగతా ఈ పైన తెలిపినటువంటి పదిహేను రాష్ట్రాలు రెండు కేంద్ర ప్రాంత ప్రాంతాలు ఉన్నటువంటి మిగతా గ్రామాలకు అమలు చేసేటువంటి యోచనలు ఉన్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక దక్షిణ కొరియా అధ్యక్షుడిగా యోల్ తొలగి అధ్యక్షుడైనటువంటి యోల్ని తొలగింపు చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. మార్షల్ లా విధించి దేశాన్ని గందరగోళం పడే గందరగోళంలో పడేసినటువంటి కేసులో దక్షిణ కొరియా అధ్యక్షుడైనటువంటి యున్ సుక్ యోల్ను పదవి నుంచి తొలగిస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. రాజ్యాంగ విరుద్ధం అని చెప్పేసి కూడా తెలపడం జరిగింది అనమాట అండి. రెండు నెలల్లో దక్షిణ కొరియాలో అధ్యక్ష ఎన్నికలు జరిగేటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. దక్షిణ కొరియా అధ్యక్షుడిగా ఉన్నటువంటి యున్ సుక్ యోల్ను పదవి నుంచి తొలగించినట్లుగా తెలపడం జరిగింది అనమాట. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక ఏఐ సాయంతో కృత్రిమ గర్భధారణ అనేటువంటిది చేయడం జరిగింది అనమాట అండి. ప్రపంచంలోనే తొలి శిశు జననం అనమాట అండి ఏఐ ద్వారా చూసుకున్నట్లయితే కనుక ఇది ఎక్కడ జరిగిందంటే న్యూయార్క్లో ఉన్నటువంటి మెక్సికో వైద్యుల బృందం చేపట్టినటువంటి దీంట్లో మనం చూసుకున్నట్లయితే కనుక నలభై ఏండ్ల మహిళకు ఒక దాంట్లో శుక్రకణాన్ని ఒక హాస్పిటల్లో వారికి ఇవ్వడం జరిగిందనమాట అండి. తొలి శిశు జననం అనేటువంటిది మెక్సికోలో జరిగిందనమాట అండి. ఏఐ ద్వారా ఇది చేసినట్లుగా తెలపడం జరిగింది. ఆ మహిళ యొక్క ఏజ్ అనేటువంటిది ఫార్టీ ఇయర్స్ అనమాట. ఇది మనకు సరిపోతుంది అనమాట అండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఏఐ సహాయంతో కృత్రిమ గర్భధారణ శిశువు పుట్టడం, మగ శిశువు అనేటువంటిది పుట్టడం జరిగింది అనమాట అండి. ఎక్కడ జరిగిందంటే మెక్సికోలో. ఆమె యొక్క వయసు నలభై ఏండ్లు అనమాట అండి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక ఇక చరవాణిలోనే తపాలా సేవలు ఏదైతే మన పోస్టల్ సేవలు అయితున్నాయో ఇక మీదట మన ఫోన్లోనే వస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. దాని యొక్క పేరు ఏంటి అనేటువంటిది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంపార్టెంట్ అనమాట అండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చూసుకున్నట్లయితే కనుక ఆ పేరు ఏంటి అంటే పోస్ట్ ఆఫీస్ తీసుకొచ్చినటువంటి మొబైల్ సేవలకు సంబంధించినటువంటి పేరు ఏంటంటే పోస్ట్ ఇన్ఫో అనేటువంటి యాప్ని తీసుకురావడం జరిగింది అనమాట అండి. Post info app. ఇక ఆ పోస్ట్ అంటేనే మనకి ఆల్రెడీ పోస్టులకు సంబంధించినటువంటిది కాబట్టి ఈ రకంగా మీరు గుర్తుపెట్టుకోండి. post info app అనేటువంటి తీసుకురావడం జరిగింది అనమాట. దీనిని గూగుల్ ప్లే గూగుల్ ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకునేటువంటి వెసులుబాటు అనేటువంటిది కలిగించడం జరిగింది అనమాట అండి. దీని ద్వారా ప్రజలకు సేవలు నేరుగా ఫోన్లో అందించాలనేటువంటి లక్ష్యంతో తపాలా శాఖ ఈ యాప్ అనేటువంటిది తయారు చేయడం జరిగింది అనమాట. అంటే దీంట్లో ఉన్నటువంటి విభాగాలు చూసుకున్నట్లయితే కనుక ట్రాకింగ్ చేయొచ్చు, మన ఛార్జీల లెక్కింపు, వివిధ సేవల రుసుములను మనం తెలుసుకోవచ్చు. అదే రకంగా దాన్ని చెల్లించే ముందు కూడా ఎలా చెల్లించాలనేటువంటి తెలుసుకోవచ్చు. పొదుపు బీమా పథకాలకు సంబంధించిన సమాచారం అనేటువంటిది అందులో రావడం జరుగుతుంది. లొకేషన్ సెర్చ్ అనేటువంటిది అంటే ఆయా ప్రాంతాల పిన్ కోడ్లు అనేటువంటిది మనం తెలుసుకోవచ్చు. ఫిర్యాదులు నమోదు, మనకి ఏమైనా ఫిర్యాదులు ఉన్నా కానీ వాటిని నమోదు చేసుకోవచ్చు. సర్వీస్ రిక్వెస్ట్ అనేటువంటిది కూడా చేసుకోవచ్చు. ఇటువంటి మొత్తం చూసుకున్నట్లయితే కనుక మనకి ఆరు ఆరు విభాగాలతోటి ఈ post info app అనేటువంటిది వర్క్ అవుతున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ సబర్మతి ఆది మాదిరిగానే మూసి అభివృద్ధి చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. అంటే గుజరాత్లో ఉన్నటువంటి సబర్మతి నది మాదిరిగానే మూసీ నది అభివృద్ధి చేస్తామని చెప్పేసి జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి మంత్రి పొన్నాల ప్రభాకర్ గారు తెలపడం జరిగింది అనమాట అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక ప్రసూతి మరణాల్లో భారత్కు రెండో స్థానం రావడం జరిగింది అనమాట అండి. ఇది కరెంట్ అఫైర్స్లో the most important అనమాట అండి. ఈ నివేదిక సంబంధించినటువంటి అనమాట అండి. ఐక్యరాజ్య సమితి తాజా నివేదిక అనేటువంటిది విడుదల చేయడం జరిగింది అనమాట అండి. దీంట్లో చూసుకున్నట్లయితే కనుక ప్రసూతి మరణాల్లో భారత్ రెండు వేల ఇరవై మూడులో చూసుకున్నట్లయితే కనుక రెండో స్థానంలో ఉన్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. దేశంలో ప్రతిరోజును చూసుకున్నట్లయితే కనుక యాభై రెండు చొప్పున మొత్తం పంతొమ్మిది వేల మరణాలు అనేటువంటిది నమోదైనట్లుగా ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO సంస్థ తెలపడం జరిగింది అనమాట అండి. యూనిసెఫ్, అదే రకంగా యుఎన్ పాపులేషన్ ఫండ్ తదితర సంస్థలు ఈ నివేదిక అనేటువంటిది విడుదల చేయడం జరిగింది అనమాట అండి. డెబ్బై ఐదు వేల మరణాలతో నైజీరియా అనేటువంటిది ఫస్ట్ స్థానంలో ఉంటే సెకండ్ ప్లేస్లో మనం చూసుకున్నట్లయితే కనుక పంతొమ్మిది వేల మరణాలతో ఇండియా ఉండడం జరిగిందనమాట అండి. దాని తర్వాత మనం చూసుకున్నట్లయితే కనుక పాకిస్తాన్ అనేటువంటిది పదకొండు వేల మరణాలతో చాలా మెరుగైన స్థితిలో ఉండడం జరిగింది. యుఎన్ సంస్థలు తెలిపినటువంటి వివరాల ప్రకారం ఆ ఏడాది ప్రపంచవ్యాప్తంగా నిమిషానికి రెండు పాయింట్ ఆరు లక్షల మంది మహిళలు గర్భ ప్రసవ సంబంధిత ఇబ్బందులు, వ్యాధులతో మరణించినట్లుగా వాళ్ళు తెలపడం జరిగిందనమాట అండి. కాగా ఇటీవల నిలి నిలిపివేసినటువంటి యుఎన్ ఎయిడ్ మానవాతీత సహాయం వల్ల పలు దేశాల్లో ఆరోగ్య సేవలకు ఆటంకం ఏర్పడిందని చెప్పేసి యుఎన్ తన నివేదికలో వెల్లడి చేయడం జరిగిందనమాట అండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక జిఎంఆర్ ఎయిర్పోర్ట్కు మరో అవార్డు అనేటువంటిది రావడం జరిగిందనమాట అండి. బెస్ట్ ఎయిర్పోర్ట్ స్టాఫ్ రెండు వేల ఇరవై ఐదు అవార్డు అనేటువంటిది రావడం జరిగిందనమాట. ఇది జిఎంఆర్కు ఇది నాలుగోసారి అనమాట అండి ఈ అవార్డు అనేటువంటిది రావడం అనమాట. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక టెక్స్ట్ పోర్ట్ అనేటువంటిది siriscilla text port అనేటువంటిది రెడీగా ఉన్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. టెక్స్ట్ పోర్ట్ పరిశ్రమ విశేషాలు మనం చూసుకున్నట్లయితే కనుక ఇందులో అపెరల్ పార్క్ అనేటువంటిది సందర్శించడం జరిగిందనమాట అండి. సో ఈ అపారల్ పార్క్లో చూసుకున్నట్లయితే కనుక టెక్స్ట్ పోర్ట్లు అనేటువంటిది ఉంటుంది అనమాట. టెక్స్ట్ పోర్ట్ చూసుకున్నట్లయితే కనుక దానికి సంబంధించినటువంటి వ్యయం ఎంత అవుతుంది, ఏ ఏ దేశానికి దాన్ని ఎగుమతి చేస్తారు, అమెరికా దేశానికి ఎగుమతి చేస్తారు. సో ఈ రకంగా పూర్తి వివరాలు అనేటువంటిది ఉందన్నమాట అండి. టెక్స్ట్ పోర్ట్ కంపెనీ ప్రత్యేకతలు ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి రెడీమేడ్ రంగంలో ఇది అడుగుపెట్టడం జరిగిందనమాట అండి. నాణ్యమైనటువంటి ఉత్పత్తులు, ఎగుమతుల అనుభవము, అదే రకంగా ఏటా పదిహేడు మిలియన్ల పైగా దుస్తుల ఉత్పత్తి, దేశవ్యాప్తంగా పంతొమ్మిది యూనిట్లు కలిగి ఉండడం జరిగిందనమాట. సిరిసిల్ల యూనిట్తో దీని ధర దీని యూనిట్ అనేటువంటిది ట్వంటీకి చేరింది అనమాట అండి. ఆరు వందల ఇరవై కోట్ల వార్షిక ఆదాయం ఆదాయంతో వేలాది మందికి ఉపాధి కల్పిస్తున్నది ఈ టెక్స్ట్ పోర్ట్ అనమాట అండి. సిరిసిల్లలో ఏర్పాటు చేసినటువంటి అపారల్ పార్క్ ఏదైతే ఉందో అపారల్ పార్క్లో ఉన్నటువంటి టెక్స్ట్ పోర్ట్తో మొత్తం కలిపి ఇప్పటికీ ఇరవై టెక్స్ట్ పోర్ట్లు అనేటువంటిది దేశవ్యాప్తంగా ఉన్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. ఇది exam point of view important. ఈ ఈ పార్ట్ అనేటువంటిది కూడా మీకు ఇంపార్టెంట్ అనమాట అండి, మీరు చూసుకోండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే కనుక ఒలింపిక్స్లో క్రికెట్ అనేటువంటిది యాడ్ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్ అనేటువంటిది లాస్ ఏంజలస్లో జరుగుతుందన్నమాట. ఈ లాస్ ఏంజలస్లో క్రికెట్తో పాటు మరొక ఐదు గే క్రికెట్తో పాటు మరొక నాలుగు గేమ్స్, మొత్తం ఐదు గేమ్స్ అనేటువంటిది యాడ్ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. వీటికి సంబంధించినటువంటి బిట్ అనేటువంటిది నేను మన సోము కాంపిటేటివ్ గైడెన్స్లో ఆల్రెడీ కమ్యూనిటీ పోస్ట్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. దాంట్లో మీరు చూసుకున్నట్లయితే కనుక మీకు పూర్తి వివరణ అనేటువంటిది ఏ ఏ క్రీడలు అనేటువంటిది చేయడం జరిగింది, యాడ్ చేయడం జరిగింది అనేటువంటిది మీకు తెలియడం జరుగుతుంది అనమాట అండి. దీనికి I IOC executive board అనేటువంటిది ఆమోదం తెలపడం జరిగింది అనమాట. అయితే క్రికెట్ అనేటువంటిది టీ ట్వంటీ ఫార్మేట్లో ఉంటుందన్నమాట అండి. పురుషులు మహిళల విభాగాల్లో దీనిని నిర్వహిస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. కేవలం ఆరు జట్లకు మాత్రమే దీంట్లో అవకాశం ఉన్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. సో ఇది ఒలింపిక్స్ సంబంధించినటువంటిది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ కొన్నటువంటి video. Thanks watching the video. ఇందులో ఉన్నటువంటి కంటెంట్ అదే రకంగా నా ఎక్స్ప్లెనేషన్ అనేటువంటి మీకు నచ్చినట్లయితే మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఈ కరెంట్ అఫైర్స్ కంటెంట్ అంతా మన somu competitive guidance సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూప్లో కూడా నేను మీకు పోస్ట్ చేయడం జరుగుతుంది అనమాట. ఇంకా మన ఛానల్ని somu competitive guidance WhatsApp channel చూడకపోయినట్లయితే కనుక కింద డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ అనేటువంటిది ఉంటుంది. దాన్ని మీరు చూసినా కానీ మీకు ఈజీగా దాంట్లో కంటెంట్ అనేటువంటిది వస్తుంది. వీడియోస్ అప్లోడ్ చేయగానే లింక్స్ అనేటువంటిది అందులో పోస్ట్ చేయడం జరుగుతుంది అనమాట అండి. మీరు ఇంకా మన ఛానల్ని somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. అందులో మీరు ఆల్ నోటిఫికేషన్ ఆన్ క్లిక్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ వీడియోని మీ friends and family members relatives ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. Thanks for watching the video. Have nice day. All the best for exams. Bye.